గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ నిష్పక్షపాతంగా సేవలు అందించినటువంటి అంగన్వాడీ వర్కర్లను తొలగించడం ధ్యేయంగా పనిచేస్తా ఉంది ఆ టీడీపీ నాయకత్వానికి టీడీపీ ప్రభుత్వానికి అధికారులకు పాలకులుగా సీఐటిగా మేము ఉన్నాం మీకు రాజకీయంగా ఎదుర్కొన్న దమ్ము ధైర్యం ఉంటే వైసీపీ నాయకులు జైల్లో పెట్టుకోండి లేకపోతే మీ ఇళ్ళ దగ్గర కళ్ళ పెట్టుకోండి తప్ప నిష్పక్షపాతంగా ఐసీడిఎస్ అభివృద్ధి కోసం ఈ దేశ రాష్ట్ర అభివృద్ధి కోసం అనుక్షణం అప్పులు చేసి సంస్థను నడిపించేటువంటి అంగన్వాడీ వర్కర్ల పట్ల ఇంత పక్షపాత ధోరణ వహించడం సరైనది కాదు దీనిని మేము సీడ్ గా ఖండిస్తా ఉన్నాం ఇరవై సంవత్సరాలుగా నిజాయితీగా పనిచేస్తా ఉంటే టీడీపీ వచ్చినటువంటి ఈ మూడు సంవత్సరం నెలల్లోనే ఆయన పని చెప్పేసి సంఖ్య పీడిస్తా ఉన్నారు ముప్పై సంవత్సరాలు పని వర్కర్కి ఈ రోజు పేరు పెట్టినటువంటి పరిస్థితి దీని వెనకాల జరిగింది ఏంటంటే దానికి భర్త ఈ ఎన్నికల్లో వైసీపీ ఏజెంట్గా కూర్చోవడమే నేరము ఆయన భర్త వైసీపీ ఏజెంట్గా కూర్చున్నాడని అక్కడి నుండి స్థానిక నాయకత్వం ఐసీడీఎస్ తెలియాలి ఫోన్ చేస్తే వీళ్ళు వాళ్ళకు తొలకే ఐసీడీఎస్ నిబంధనలు పక్క పక్కన పెట్టి వీళ్ళ ఆత్మధ్వారం వాళ్ళ కాళ్ళ కిందకి తాకట్టు పెట్టే వాళ్ళకి తాకిదని చెప్పని చేశారు ఇది వాస్తవాకన అని చెప్పేసి షిడి గుడి గారికి చెప్పాల ఇటువంటివన్నీ కూడా మేము ఒప్పుకోం ఐసీడీస్ నిబంధనల పరంగా పనిచేయండి రాజకీయ విధంగా తలెక్కదండి మేము అండగా ఉండామని ఎన్నోసార్లు మర్చి చెప్తే అవన్నీ కూడా రకరకాలుగా చెప్పి మా మీద చాలా పెత్తనం ఉంది ఒత్తిడి ఉంది తొలగించమంటున్నారు అని మాకు చెప్పిన మాట వాస్తవం కదా చివరికి ఇప్పుడు ఒక మాట చెప్తా ఉన్నారు వాళ్ళు ఎప్పుడైతే మనకు మెమోలు ఇవ్వడానికి వస్తే వర్కర్ తిరస్కరించిందనే కారణంతో టర్మినేషన్ చేస్తారు వచ్చే తాకిదేందో తిరస్కరించిన దానికి మరి తనకు మైగ్రేషన్ వచ్చి వల్ల మెడికల్ సర్టిఫికేట్ కోసం లెటర్ ఇస్తే ఈ సూపర్వైజర్ లచ్చమ్మ తిరస్కరించింది ఒక వర్కర్ లీవ్ లెటర్ ఇచ్చే కూడా తీసుకునేటువంటి పరిస్థితిలో ఉంది మరి ఎందుకు ఆయన తొలగించకూడదు మరి ఎందుకు ఆమె గంటల ఉన్నావాషీట్ ఇచ్చే తీసుకునే స్థితిలో మీరున్నారంటే టీడీపీ రాజకీయ నాయకులు యొక్క వేధింపులు ఏ స్థాయిలో ఉన్నాయనేది కూడా అందుకనే పిడి గారు ఇప్పుడు వెంటనే చివరికి మాకు కావాలంటే కూడా పోస్టు పంపించే పరిస్థితి రాయచోడు ప్రాజెక్ట్ అన్నమయ్య జిల్లాలో ఉందంటే ఈ టీడీపీ నాయకుల వేధింపులు ఎంత స్థాన స్థాయిలో ఉన్నాయని కూడా అర్థం చేసుకునే పరిస్థితి ఉంది అందుకనే ఇది పూర్తిగా మీరు తాకీదులు తిరస్కరించడం పేరు పెట్టి కూడా దీని ఆధారాలతో కూడికినటువంటి రాజకీయ అనేది నిదర్శనం నిజం అందుకని మరోసారి చెప్తా ఉన్నా ఈ యొక్క అనాజ్యానికి తొలగిస్తే మీరు పీడిగా ఈ జిల్లాలో ఉంటారు లేకపోతే ఉండరు ఇదే పీడి గారు ఈ యొక్క రాయచేడి అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి అన్ని రకాల సూపర్వైజర్ల షెడ్యూల్ చెప్పుకుని గగ్గోలు మాట వాస్తవే కదా నీ పదవిని నిలబెట్టుకోవడానికి ఈ జిల్లాలో పీడిగా ఉండడానికి ఓ వర్కర్ కడుపు కొట్టడానికి నీకు మనసు ఎట్లా వచ్చింది నువ్వు వీలైతే నీ జిల్లా అంతేగాని వర్కర్ అందుకని తక్షణం మీరు ఈ జిల్లా నిలిచిపెట్టిపోతే సరే సరే లేకపోతే మా వర్కర్ని విధులు తీసుకోవాలి ఈ రెండు కారణాలతో మీరు ఈ జిల్లా మాట్లాడి కొడుతా ఉన్నాం కాబట్టి